దేశంలో ఎక్కడ చూసినా విద్యుత్ గ్యాస్తో నడిచే వాహనాల వినియోగమే ఎక్కువగా కనిపిస్తోంది. ప్రజలు కూడా ఈ వాహనాలను వినియోగించడంలో ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. పైగా దీనివలన పర్యావరణానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ప్రజలు ఆరోగ్యం పైన ఎలాంటి ప్రభావం చూపదు. అయితే ఒకప్పుడు మాత్రం పెట్రోల్, డీజిల్, బొగ్గు వంటి ఇంధనాలతో రైళ్లు, వాహనాలు నడిచేవి. కానీ ఇప్పుడు టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో ప్రజా రవాణాలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నూతన ఆలోచనలతో ఇంధనాలు లేని వాహనాలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దీనిలో భాగంగా దేశంలో సరికొత్త బస్సులు రాబోతున్నాయి. పది కాదు, ఇరవై కాదు, ఏకంగా నూట ముప్పై రెండు సీట్లతో కొత్త బస్సులు రోడ్లపై పరుగులు పెట్టబోతున్నాయి. నూట ముప్పై రెండు సీట్లే కాదు, ఈ బస్సులోని ప్రత్యేకతలు కూడా వావ్ అనిపించేలా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది విమానం మాదిరిగా ఉండే ఒక పెద్ద బస్సు అన్నమాట. ఈ బస్సులో విమానంలో ఉన్నట్లే బస్ హోస్టెస్ ఉంటారు, ఫుడ్ పెడతారు, టీ ఇస్తారు, స్నాక్స్ కూడా ఉంటాయి. జాతీయ రహదారులపై ఈ బస్సులు అతి త్వరలోనే రోడ్డెక్కబోతున్నాయి. ఈ బిగ్ బస్కు సంబంధించిన ఊహా చిత్రం కూడా ఆకట్టుకుంటుంది. ఇక దేశంలో పైలట్ ప్రాజెక్ట్ కింద టాటా కంపెనీతో కలిసి కేంద్ర రవాణా శాఖ ఈ ప్రాజెక్టుపై కసరత్తు చేస్తుంది. మరో ఏడాది ఏడాదిన్నరలోనే నూట ముప్పై రెండు సీట్లతో బస్సులు రోడ్డెక్కబోతున్నట్లు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. భారతదేశంలో కాలుష్యం తగ్గించడానికి రవాణా వ్యవస్థలో పలు రకాల మార్పులు తీసుకొస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ క్రమంలోనే నూట ముప్పై రెండు సీట్లతో బిగ్ బస్సులను అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. దీనికోసం నాగ్పూర్లో పైలట్ ప్రాజెక్ట్ కొనసాగుతోందని చెప్పారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ప్రస్తుతం నలభై సీట్ల డీజిల్ బస్సు నడపడానికి కిలోమీటర్కు నూట పదిహేను రూపాయలు ఖర్చు అవుతుందని, అదే ఎలక్ట్రిక్ ఏసీ బస్సు అయితే నలభై ఒక్క రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందని, ఈ లెక్కన నూట ముప్పై రెండు సీట్ల బస్సును తీసుకురావడం వల్ల ప్రయాణికుడి టికెట్ ఖర్చు ఇరవై శాతం ఆదా అవుతుందని, పొల్యూషన్కు చెక్ పెడుతుందని, ప్రభుత్వాలపై సబ్సిడీ భారం కూడా తగ్గుతుందని ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మూడు బస్సులు తిరిగే చోట ఒక్క బస్సులోనే మూడు బస్సుల ప్రయాణికులు హ్యాపీగా జర్నీ చేయవచ్చన్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. విమానం లాంటి సీటింగ్, ఏసీ, సీటు ముందు ల్యాప్టాప్ పెట్టుకునే సౌకర్యం ఉండాలని సూచించామని, ఎయిర్ హోస్టెస్ టైప్లో బస్ హోస్టెస్ ఉంటారని ఆయన చెప్పారు. విమానమంత బస్సు త్వరలోనే రోడ్లపై పరుగులు పెట్టబోతుందని నితిన్ గడ్కరీ తెలిపారు.